నెల్లూరులో దివంగత సీఎం ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. నెల్లూరు 2వ డివిజన్ గుడిపల్లిపాడులో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నేత మేకల అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ ఎన్టీఆర్ నిరుపేదలకు పింఛన్ పథకాన్ని ప్రవేశపెట్టి వారి కుటుంబాల్లో వెలుగులు నింపారని అన్నారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అనిల్ ఇటు చూడు, అనిల్ అని నిలబడు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నాయకులు పైకి అనిల్. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్
ఏడు వరకే నేను మళ్ళీ ఇచ్చుకుంటా.
రాజకీయాల్లో కూడా సినీ రంగంలోనే కాకుండా రాజకీయాల్లో కూడా ప్రత్యేకతను చాటుకుని బడుగు.
ఇచ్చేసినటువంటి తెలుగుదేశం నాయకులకు మరియు జనసేన నాయకులకు, బీజేపీ నాయకులు, కూటమి సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
అలాగే ఈరోజు ఈ కార్యక్రమం మనం ఇంత గ్రాండ్గా జరిపించుకుంటున్నామంటే మహనీయులు నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా నిరుపేదలకి, వికలాంగులకి చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అదేకాక మీరు ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నందమూరి తారక రామారావు గారు 2 రూపాయల బియ్యం ఏర్పాటు చేశాడు. నిరుపేదలకి ఇళ్ళు, కూడు, గుడ్డ అనే ఒక నినాదంతో ముందుకొచ్చి ఈరోజు తెలుగుదేశం రాష్ట్ర వ్యాప్తంగా తిరుగు లేకుండా తెలుగుదేశం ఏర్పాటు చేయిందంటే ఈరోజు నందమూరి తారక రామారావు గారి వల్లే. అలాగే అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం నందు నందమూరి తారక రామారావు గారే నిత్యాన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అది గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కరూ. ఈ రోజుకి మనం అక్కడ స్వామివారిని దర్శించి అన్నదాన ప్రసాదం ఏర్పాటు చేసుకోగలుగుతున్నామంటే నందమూరి తారక రామారావు గారు ఏర్పాటు చేశారు. అలాగే పెన్షన్ అనేది కూడా ప్రతి ఒక్కరికి పెన్షన్ ఈరోజు 4000 రూపాయలు వస్తుందంటే పెన్షన్ పుట్టింది తెలుగుదేశంలోనే. ప్రతి ఒక్కరు గుర్తించాల్సిన విషయం ఇది. పెన్షన్ అనేది పుట్టింది తెలుగుదేశంలోనే, పెరిగింది కూడా తెలుగుదేశంలోనే. పెరిగింది కూడా గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే, కాంగ్రెస్ కానీ వైసీపీ కానీ వాటి ప్రభుత్వాలతో పోల్చుకుంటే పుట్టింది కానీ పెరిగింది కానీ పెన్షను అనేది నందమూరి తారక రామారావు గారి దయ వల్ల, తెలుగుదేశం పార్టీ దయ వల్ల కూటమి ప్రభుత్వంతోనే జరుగుతుంది ఇది. అలాగే ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే కోటంరెడ్డి సీతారెడ్డి గారి ఆదేశాల మేరకు, కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఈ కార్యక్రమం మనం ఎంత సగౌరవంగా జరుపుకుంటున్నామంటే మాకు ఎంతో చాలా సంతోషంగా ఉంది. మనకి సీతారెడ్డి గారు కొన్ని ఇబ్బందుల వల్ల లేని దానివల్ల కూడా మనం ఆయన కానీ ఉంటే ఇంకా బాగుండేదే మనకి. ఏదేమైనా ఈ రామారావు వర్ధంతి కార్యక్రమం సందర్భంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా కోటంరెడ్డి సీతారెడ్డి గారి ఆరోగ్యం కూడా మెరుగుపడాలని మేము ఆశిస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, అది మీడియా ప్రతినిధులకైతేమి, మా బూత్ కన్వీనర్లకి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, చైర్మన్లకి, ఏఎంసీ చైర్మన్ ప్లస్ మరియు సొసైటీ చైర్మన్లు ప్లస్ ప్రతి ఒక్క తెలుగుదేశం సీనియర్ నాయకులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున క్లస్టర్ ఇన్ఛార్జీలకి, బూత్ కన్వీనర్లకి, మహాకూటమి సభ్యులందరికీ కూడా జనసేన తరపున నాయకులకైతే ఏమి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంత మాకు అందరి పూర్తి సహకారాలతో మేము అంత అద్భుతంగా జరుపుకున్నాము. ఇది ఎంతో చాలా సంతోషంగా ఉంది.